అది 1930వ దశకం. స్త్రీలకు విద్య సంగతి అటుంచితే వారు ఇంటి నుంచి కాలు బయట పెట్టలేని పరిస్థితులు. అయితే సంస్కారవంతమైన కుటుంబాన్ని సృష్టించడంతో పాటు సమాజాన్ని, దేశాన్ని నిర్మించడంలో మహిళలదే ముఖ్యమైన పాత్ర అని ఆమె గుర్తించింది. దేశానికి నిస్వార్థంగా సేవ చేయడంతో పాటు పిల్లలకు ఉన్నత విలువలను అందించడంలో మహిళలను శక్తివంతులుగా తయారు చేయాలని ఆకాంక్షించారు. ఆ బృహత్తర ఆలోచన నుంచే పురుడు పోసుకుంది రాష్ట్ర సేవికా సమితి. మాతృత్వం, సృజనాత్మకత, నాయకత్వం, సమాజానికి తోడ్పాటు వంటి కీలక అంశాల్లో శిక్షణ అందిస్తూ రాష్ట్ర సేవికా సమితి నేడు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందుతుందంటే అందుకు కారణం వందనీయ లక్ష్మీబాయి కేల్కర్. ఆమెను అందరూ గౌరవంగా మౌసీజీ అని పిలుస్తారు. మహిళా శక్తిని జాగృతం చేసేందుకు తన జీవితాన్ని అంకితం చేసిన సంఘ సంస్కర్త లక్ష్మీబాయి కేల్కర్ 1905 జూలై 6, 1827వ సంవత్సరం పూణేలో జన్మించారు. చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ఆమె జన్మదినం పండుగను ఈ సంవత్సరం జూలై 16న జరుపుకుంటున్నాము. యశోదాబాయి, భాస్కర్రావు దాలే దంపతులకు నాగపూర్లో జన్మించిన లక్ష్మీబాయి కేల్కర్కు వారు పెట్టిన పేరు కమల. పేరుకు తగ్గట్టే ఆమె చుట్టూ బానిసత్వం అనే బురద ఉన్నప్పటికీ తల్లిదండ్రుల వద్ద నుంచి లభించిన సంస్కారం, జాతీయ భావం వీరి వ్యక్తిత్వం మీద చెరగని ముద్ర వేశాయి. కేసరి పత్రికను చదవడాన్ని బ్రిటిష్ ప్రభుత్వం దేశద్రోహంగా పరిగణించేది. కాని కమల తల్లి యశోదాబాయి ఆ పత్రికను చదవడమే కాక తన చుట్టుపక్కల ఉన్న మహిళల్ని పోగు చేసి వారికి చదివి వినిపించేది. అలా తల్లి యశోదా ప్రోద్బలంతో కేసరి పత్రికను చదవడం ద్వారా కమలలో మాతృభూమి పట్ల ప్రేమ, సంస్థాగత సామర్థ్యం, ధైర్య సాహసాలు, నిర్భయ గుణం అలవడ్డాయి. గోవధకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఈ పోరాటమే ఆమెలో వాక్శక్తిని, వినయాన్ని పెంపొందించాయి. ఇలా ఆమె వ్యక్తిత్వం రూపుదిద్దుకుంటున్న సమయంలోనే ప్రముఖ న్యాయవాది పురుషోత్తమరావు కేల్కర్ను వివాహమాడి లక్ష్మీబాయిగా, శాంత వాత్సల్యాలకు తల్లిగా వార్ధాలో అడుగుపెట్టారు. వార్ధాలో బాలికలు చదువుకునేందుకు పాఠశాల లేదని గుర్తించిన లక్ష్మీబాయి కేసరిమల్ కన్యా విద్యాలయం స్థాపించి బాలికల విద్యకు బాటలు వేశారు. ఇదే తరుణంలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్లో చేరిన తన కుమారుల్లో అలవడిన మానసిక క్రమశిక్షణ, యుద్ధ కళల్లో నైపుణ్యాన్ని లక్ష్మీబాయి కేల్కర్ గమనించారు. ఇటువంటి శిక్షణే మహిళలకు సైతం అందించగలిగిన సంస్థ ఉంటే వారిలో సైతం మార్పు సంభవిస్తుందని భావించారు. అంతే, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ వ్యవస్థాపకులు పరమ పూజనీయ సర్ సంఘ్ చాలక్ డాక్టర్ హెడ్గేవార్ను కలుసుకుని తన ఆలోచనను ఆయన ముందుంచారు. Doctor G మార్గదర్శనంలో 1936 విజయదశమి రోజున వార్ధాలో ఒక 5 మంది సేవికలతో రాష్ట్ర సేవికా సమితిని ఏర్పాటు చేశారు. అటువంటి సేవికా సమితి ప్రస్తుతం దేశంలోనే అతిపెద్ద మహిళా సంస్థగా రూపాంతరం చెంది 3 లక్షలకు పైగా సేవికలను కలిగి ఉంది. దేశవ్యాప్తంగా 855 కంటే ఎక్కువ సేవలను అందిస్తోంది. రాష్ట్ర సేవికా సమితి ఆవిర్భావ సమయంలోనే ఇంచుమించు అదే లక్ష్యంతో పూణేలో సేవా కార్యక్రమాలు ప్రారంభించిన సరస్వతీ తాయి కూడా తమ సేవా కార్యక్రమాలను ఆనందంగా సమితి ప్రవాహంలో సంగమింపచేశారు. అలా లక్ష్మీ సరస్వతుల దృఢ సంకల్పం, నిరంతర కృషి, కార్యదక్షత వల్ల అనతి కాలంలోనే సేవికా సమితి దేశమంతటా విస్తరించింది. భజన మండళ్లను ఏర్పాటు చేసి రాణి లక్ష్మీబాయి, జీజామాత వంటి మహనీయుల విజయాలను కవితా రూపంలో గానం చేయించారు. హిందూ పదపాదషాహి శివాజీ మహారాజ్ పోరాటం, స్వామి వివేకానంద పిలుపు వంటి స్ఫూర్తిదాయక విషయాలపై ప్రదర్శనలు నిర్వహించి సామాజిక పునరుజ్జీవనానికి కృషి చేశారు. స్త్రీవాదమంటే ఏంటో తెలియని రోజుల్లోనే లక్ష్మీబాయి మహిళల అభ్యున్నతి మరియు అభివృద్ధి గురించి ఆలోచించారు. కుటుంబం మరియు సమాజంలో ప్రతి ఒక్కరిని ఎలా ముందుకు తీసుకువెళ్లాలో మహిళలకు నేర్పించారే తప్ప తమ కుటుంబానికి వ్యతిరేకంగా పోరాడమని మహిళల్ని ఏనాడు మౌసీజీ ప్రోత్సహించలేదు. సమాజంలోని సభ్యులందరికీ సేవ చేసే దిశగా మహిళలు మాతృత్వ ప్రవృత్తిని పెంపొందించుకోవాలని నొక్కి చెప్పిన వందనీయ మౌసీజీ గుండెపోటుతో 27 నవంబర్ 1978న తుది శ్వాస విడిచారు. ధీర మహిళ యొక్క స్ఫూర్తిదాయకమైన కథే మౌసీజీ జీవితం. ఆమె భౌతికంగా మన మధ్య లేకపోయినా తన జీవన విధానం ద్వారా అనునిత్యం స్మృతి పదంలో ఉంటారు, స్ఫూర్తిని రగిలిస్తూనే ఉంటారు.